హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇక్కడైతే నేనైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ బెండకాయలు కట్ చేసేది మాత్రం ఫ్రైడే నైట్ అండి. ఫ్రైడే నైట్ అయితే బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే కర్రీ చేయాలనేసి ఇంకా నైటే కట్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో అనమాట. ఇక్కడైతే నేనైతే రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా వేరే స్టవ్ మీద కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన ఆయిల్లోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. బెండకాయ కర్రీలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత అందులోకైతే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని తాలింపు దినుసులు వేగే వరకు అయితే వేపుకోవాలి. బెండకాయ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. బెండకాయ కర్రీ చేసేటప్పుడు చాలామందికి అయితే జిగురు అయితే వస్తుంది. జిగురు రాకుండా బెండకాయలు చిన్న టిప్ అయితే ఫాలో అయితే జిగురు అయితే రాదండి. ఆ టిప్ ఏంటో అనేది ఈరోజు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే నేనైతే దినుసులు అయితే వేపుకుంటున్నాను. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్ ముక్కలను అయితే వేసుకుందాము. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక పక్క రైస్ అయితే ఉడుకుతుంది, మరో పక్క అయితే ఇంకా కర్రీ అయితే స్టవ్ మీద వేసాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడైతే ఆనియన్ ముక్కలను అయితే మగ్గించుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకుని అయితే కర్రీని అయితే మగ్గనిద్దాము.
బెండకాయ కర్రీ చేసేటప్పుడు జిగురు రాకుండా ఉండాలంటే చిన్న టిప్ చెప్తానని చెప్పాను కదా, అది ఇదేనండి. 1 స్పూన్ అయితే కర్డ్ అయితే వేసుకోవాలి. పెరుగు లేకపోతే 1 స్పూన్ లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్న మనం మగ్గుతున్న కర్రీలోకి అయితే 1 స్పూను కర్డ్ కానీ 1 స్పూన్ లెమన్ జ్యూస్ కానీ వేసుకుంటే మనకి బెండకాయల నుంచి అయితే జిగురు అయితే రాదండి. కర్రీ అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. సాటర్డే మార్నింగ్ అయితే మా ఏలూరులో అయితే ఫుల్గా అయితే వర్షం పడుతుందండి. ఇంకా ఇక్కడైతే క్లైమేట్ అయితే చాలా వెదర్ అయితే చాలా బాగుంది. కూల్ కూల్గా అయితే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా చాలా వెదర్ బాగుంది కదా అనేసి అయితే ఇక్కడైతే నేనైతే చిన్న క్లిప్ అయితే వీడియో అయితే తీశాను. మా ఇంటి చుట్టూ సరౌండింగ్స్లో అయితే ఇలా అయితే ఉంటుంది. మీకు వర్షం పడుతుందండి, చూసారు కదా, వర్షం అయితే పడుతుంది. ఇలా వర్షం పడుతుంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగే క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా అయితే వెదర్ అయితే చాలా బాగుందండి. ఇంకా నేను లోపలికి వచ్చేసి టీ అయితే పెడుతున్నాను. ఓ పక్క రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ అయిపోయిందనేసి టీ అయితే పెట్టాను. మరో పక్క ఇంకా కర్రీ కూడా మగ్గుతుంది. బెండకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను కారాన్ని తిప్పుకొని 2 నిమిషాలు మగ్గనిస్తాను. బెండకాయ కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. బెండకాయ ఫ్రై ఎక్కువగా క్రిస్పీగా ఉన్నా కూడా నాకు నచ్చదండి. కొంచెం ఇలా ముద్దగా ఉంటేనే నాకు బెండకాయ కర్రీ అనేది అయితే నచ్చుతుంది. నేను ఇలాగే చేసుకుంటాను ఎప్పుడు చేసుకున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టిప్ చెప్పాను కదా, ఆ టిప్ ఫాలో అయితే కర్రీ అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
నేను చేసిన ప్రాసెస్లో బెండకాయ కర్రీ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇక్కడైతే పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారండి. ఇంకా ఈరోజైతే పియూ యూనిఫామ్ అండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే మార్నింగ్ అయితే బెండకాయ కర్రీ చేశాను కదా, ఇంకా రైసే పెట్టాను. ఇంకా వాళ్ళు రైస్ తినేసి స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఆటో కూడా వచ్చింది, ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇక్కడ నిసి పాప అయితే వెళ్తుందండి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4:30 అవుతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్కి అయితే ఇంకా అంగన్వాడీ పిండి ఉంటుంది కదండి, బాలామృతం, దాంతో అయితే అట్టయితే వేస్తున్నాను. ఎలా వేస్తాను అనేది ఈరోజైతే వీడియోలో అయితే చూపిస్తాను. నేను 1 కప్ అయితే బాలామృతం పిండిని అయితే తీసుకున్నాను. ఆల్రెడీ బాలామృతం పిండిలో అయితే షుగర్ ఉంటుందండి. ఆ షుగర్ అయితే మనకు సరిపోదు కాబట్టి లైట్గా షుగర్ అయితే వేసుకోవాలి. అలాగే అందులోకైతే చిటికెడైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత చిన్న కప్పుడు అయితే పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని వాటర్ పోసుకుంటూ మనం దోసల పిండి మాదిరి అయితే కలుపుకోవాలి. దోసల పిండి మాదిరి కలుపుకొని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా మనమైతే దోశలు అయితే వేసుకోవాలి. స్టవ్ మీద అయితే పెనం పెట్టుకోవాలి. పెనం అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన పెనం మీద మనం బాలామృతంతో అయితే దోసల పిండి కలిపాం కదండి, దాన్ని దోశ మాదిరిగా అయితే వేసుకోవాలి. పలచగా వేసుకుంటే రాదండి, కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇలా దోశ వేసుకొని సైడ్స్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే కాలనివ్వాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి. అలా స్లిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు లోపల కూడా బాగా కాలుతుంది. రేపు సండే కదండి, రేపైతే మాకైతే మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ పాపదైతే పుట్టి వెంట్రుకలు అయితే ఫంక్షన్ అయితే ఉందండి. అక్కడికైతే వెళ్ళాలి. అది మా సత్రంపాడులోనే. ఇంకా దట్టు మాకు రేపు మా సండే కదా, మార్నింగ్ అయితే మాకు చర్చ్ ఉంటుంది. ఇంకా చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా సత్రంపాడులోనే కాబట్టి వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. బాలామృతం పిండితో అయితే ఇలా దోశ వేసుకొని అయితే తినండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు బాలామృతం పిండి దొరికితే మాత్రం ఇలా ఈ ప్రాసెస్లో అయితే దోశ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే నేను బాలామృతం పిండితో అయితే కేక్ ఎలా చేయాలో అయితే వీడియోలో అయితే చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి.
నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితోతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది. అప్పుడు నా వీడియో అయితే మీరు వెంటనే చూసేయచ్చు. Thanks for watching. రేపు వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye.